ఆ అంటే అమలాపురం కాస్త ఆ అంటే అపారిశుద్ధ్యంగా మారిపోయింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం తెలియని వారు ఉండరు. జిల్లా ముఖ్య కేంద్రమైన అమలాపురంలో మార్కెట్ కి వెళ్లి ఏదైనా మాంసాహారం కొందామనుకుంటే ముందుగా ముక్కుకి గుడ్డ కట్టుకోవాల్సిందే. కనీస పారిశుద్ధ్య చర్యలు కరువవ్వటంతో ముక్కు మూసుకుంటేనే ముందడుగు అనే చందంగా తయారైంది అమలాపురం మార్కెట్ పరిస్థితి. బాబోయ్ ఈ కంపు భరించలేం అంటూ ఇక్కడికి వచ్చి చేపలు రొయ్యలు అమ్ముకునే మత్స్యకారులు తీవ్ర భయాందోళన చెందుతున్న దుస్థితి నెలకొంది. ఏదైనా వ్యాపారం సవ్యంగా సాగాలంటే వ్యాపారులతో పాటు వినియోగదారులు కూడా రావాలి కదా. కానీ డైలీ మార్కెట్లో వ్యాపారం జరిగిన తర్వాత చేపలు రొయ్యల వ్యర్థాలు వారాల తరబడి అక్కడే వదిలేస్తే అది అమలాపురం మార్కెట్ అవుతుంది. తీవ్ర దుర్గంధం వెదజల్లుతూ చెత్త చెదారంతో వినియోగదారులకి స్వాగతం పలుకుతున్న నేపథ్యంలో ఆ మార్కెట్లోకి అడుగు పెట్టడానికి ఎవ్వరూ సాహసం చేయలేకపోతున్నారు. వారానికి ఒక్కసారైనా ఇక్కడ కుళ్ళిన వ్యర్థాలు పురుగులు పట్టాక కానీ ఎత్తడం లేదని, దీంతో కంపు భరించలేక వ్యాపారం చేయలేకపోతున్నామని మత్స్యకార వ్యాపారులు, మహిళలు ఆరోపిస్తున్నారు.
ఏమండి పురుగులు కాదు నాకు ఎత్తుతున్నారండి మార్కెట్. అసలు పరిశుభ్రత లేదండి. ఇక్కడ భోజనం చేద్దామంటే మేము పొ- పొరుగు నుంచి వస్తున్నాం, భోజనం చేయడం కోసం భరాయించలేక భోజనాలు కూడా బాగా చేస్తున్నామండి మేము. అంత దారుణంగా ఉంటుందండి మార్కెట్. సాయంత్రం అయినా ఎత్తమనండి, లేకపోతే పొద్దుట అయినా ఎత్తమనండి. సా- పొద్దుటి పది గంటలకి పదకొండున్నర పదిన్నరకి వస్తున్నారండి. ఆ టైంలో జనం వస్తున్నారండి, భరాయించలేకపోతున్నారండి, వెళ్ళిపోతున్నారండి జనం. మాకు మార్కెట్ కూడా అమ్మకం ఉండలేదండి వాసనకు తెరిచి.
ఇక్కడ ప్యాసింజర్లు ఏంటమ్మా ఈ వాసన అంటున్నారు. ఓ బ్లీచింగ్ చల్లట్లేదు, డెటాల్ చల్లట్లేదు, శుభ్రంగా మార్కెట్ కాడ శుభ్రం చేయట్లేదండి, శుభ్రంగా కడగట్లేదండి. ఎన్నో వేల మీద వ్యాపారం, లక్షల మీద వ్యాపారం చేస్తున్నామండి. ఏంటమ్మా అని అడుగుతున్నారు ప్యాసింజర్లు. కొన్న కాడ సరిగ్గా రావట్లేదండి. ఇక్కడ కరెంటు బోర్డులు చూస్తే కరెంటు బోర్డులు పోనీయండి. ఇక్కడ ఏమో మార్కెట్ పైన చేడి కాడ ఇరిగిపోయేలా కాపాడుతుందండి.
ఇక్కడ మా తుక్కు ఎప్పుడు ఎత్తుతున్నారంటే పది గంటలకి పన్నెండు గంటలకు వచ్చి ఎత్తుతున్నారు. వాసన ఆలకించలేక మనుషులు రావట్లేదు. వాళ్ళు వచ్చి మా ఎంత దయించి తెల్లారి గంటల నాలుగు గంటలకైనా ఎత్తాలి, లేకపోతే సంతకాలైనా ఎత్తేవాలి. తుక్కు ఎత్తట్లేదండి. ఎన్ని పురుగులు వచ్చిందా, పురుగులు కారిపోయిన దాకా, వాసన పోయిన దాకా ఎత్తట్లేదు.
పురుగులు వచ్చిందాక ఎత్తట్లేదు,
వాసన పంపులు భరాయించలేక మనుషులు రావట్లేదు మార్కెట్లోకి. తర్వాత అంటే బాత్రూములు నీళ్ళు లేవండి. నీళ్ళు లేక బాత్రూమ్లకి బయటికి వెళ్ళిపోతారండి ఆడవాళ్ళు.
చేస్తున్నాయండి,
మెల్లకి కూడా నిలబడలేక ఇదేం మెల్లమ్మా అని ప్యాసింజర్ నిలబడలేకపోతున్నారండి.
రావట్లేదండి.
ఈ క్రమంలో అటు వినియోగదారుల తాకిడి కూడా తగ్గటంతో లక్షల్లో పెట్టుబడి పెట్టిన వ్యాపారులకి తమ వ్యాపారం సవ్యంగా సాగకపోగా కుళ్ళిన వ్యర్థాల మూలంగా వాళ్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. అంతేకాకుండా మార్కెట్ పాటదారులు తమ వద్ద ముక్కుపిండి మరీ పన్నులు వసూలు చేసుకుంటున్నారని, ప్రభుత్వానికి ఆదాయం ఉన్నా కూడా ఇక్కడ తాగునీరు, కుళాయి నీరు, బ్లీచింగ్ చల్లటం వంటి కనీస సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపిస్తున్నారు. తమను పట్టించుకునే నాదుడే కరువయ్యాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అమలాపురం మార్కెట్ కోసం చెప్పాల్సి వస్తే ఇంత దుర్మార్గమైన మార్కెట్ ఎక్కడా ఉండదు. దీనికోసం పట్టించుకునే నాయకుడు ఉండరు, నాయకులు లేరు, పాట పాడిన వారు కూడా దొరకరు. అక్కడ మున్సిపల్ కమిషనర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఎవరు ఏం చేస్తారో కూడా తెలియట్లేదు. మార్కెట్కి వెళ్ళాలంటే ప్రాణం గుప్పిట్లో పెట్టుకుని వస్తున్నారు. ఎందుకంటే దుర్భరమైన వాసన, ఒక రకం ఒక రకమైన ఇంకా బ్యాడ్ స్మెల్, చాలా దుర్మార్గంగా దానికోసం చెప్పాలంటే. ఎందుకంటే పట్టించుకునే నాయకులు లేరు, ఎవరూ లేరు. నిజంగా చేపలు కొందామని లేకపోతే మాంసం కొట్టించుకుందామని వెళ్తుంటే దానికి దానికన్నా ఇంకా మేము ముందు ముక్కుగా గుడ్డలు కట్టుకుని, లేకపోతే ఏమైనా మేము కానీ పెనాయిలు అవి కొట్టుకుని మేము వెళ్ళవలసి వస్తుంది అక్కడికి. దాన్ని పట్టించుకునే నాయకుడు కానీ ఎవరు లేరు. అమలాపురం మార్కెట్ని పట్టించుకునే నాయకుడు ఎప్పుడు వస్తారో అని చూస్తున్నాం మేము. ఎందుకంటే నెలకు రెండు నెలలకు ఒక ట్రాక్టర్ వెళ్తుంటే ముమ్మిడివరం గేట్లోంచి బంగారు మార్కెట్లోంచి ముమ్మిడివరం గేట్లోకి వెళ్తుంటే త్రీ అవర్స్ మూడు గంటల సేపు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే విపరీతమైన దుర్భరమైన వాసన, ఆ పచ్చిరొయ్యలు తలకాయలు కానీ చేపలు కానీ ఎవరిని అక్కడ మార్కెట్లో పోయి ఎవరి మీద ఎవరిని అడుగుదామంటే ఎవరిని ఏమన్నారు కానీ లేని పరిస్థితి అక్కడ.
మున్సిపల్ మార్కెట్లో ఇది కాయ కాయగూర మార్కెట్ కానీ, తర్వాత పచ్చి మార్కెట్, రొయ్యల మార్కెట్, చేపల మార్కెట్, చికెన్ మటన్ మార్కెట్ వేరే వేరుగా విడదీయడం జరిగింది. ఈ ఈ రొయ్యల మార్కెట్లు, చేపల మార్కెట్లో వెళ్తుంటే ఈ రకరకాల స్మెల్, రకరకాల ఉదాహరణ పదార్థాలు ఉండటం జరుగుతుంది. మేము మార్కెట్కి వెళ్తుంటే చాలు చాలా దారుణంగా స్మెల్ తోటి భరించకపోతున్నాం. ఆ వృద్ధాలు కనీసం అట్లీస్ట్ ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయకుండా minimum two days three days చేయడం వల్ల మీ లోపలికి వెళ్ళి పచ్చికాయగూరలు, పచ్చి చికెన్ కానీ మటన్ కానీ కొనుక్కునే పరిస్థితి వచ్చింది. దీని మీద పూర్తిగా మున్సిపల్ శాఖ, మన మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కొన్నేళ్లుగా గుప్పెడు బ్లీచింగ్ కానీ ఫినాయిల్ కానీ ఈ మార్కెట్లో చల్లిన పాపాన పోలేదని, ఎవరూ రాలేదని వ్యాపారులు విమర్శిస్తున్నారు. పారిశుద్ధ్యాన్ని గాలికి వదిలి ప్రజల ఆరోగ్యాలతో మున్సిపాలిటీ అధికారులు చెలగాటమాడుతున్నారని ఆరోపిస్తున్నారు. మరోవైపు వ్యాపార సముదాయంలో ఉండే బిల్డింగ్లకి పెచ్చులోడి వ్యాపారస్తులపై పడుతున్నాయని, దీంతో పలువురికి గాయాలవుతున్నాయనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి డైలీ మార్కెట్లో వ్యర్థాల్ని ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఆహ్లాదకర వాతావరణం ఉండేలా చూడాలని కోరుతున్నారు.